విశ్వ చైతన్యానికి మొదటి మార్గం. మానవ చైతన్యాన్ని విశ్వ చైతన్యంగా విస్తరింపచేసుకునే మూడు మార్గాలలో మొట్టమొదటిది సాంఘిక మార్గం. ఇందులో మీరు మిమ్మల్ని మర్చి అందరి కోసం బతుకుతారు. మీ స్నేహితులందరి పట్ల విశ్వాసపాత్రంగా ఉండండి. ప్రతి ఒక్కరి కోసం ప్రేమను అనుభూతి పొందండి. భగవంతుడు మీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. తద్వారా మీరు ఇతరుల పట్ల జాగ్రత్త తీసుకోవడం, పనిచేయడం వల్ల చేతనను విస్తరింపచేసుకుంటారు. సంసార జీవితంలో మన ప్రియతములను ప్రేమించడం, వాళ్ళ కోసం త్యాగం చేయడం నేర్చుకుంటాం. ఆ విధంగా కొంత చేతన విస్తరణను సాధిస్తాం. కానీ ఇది సరిపోదు. వ్యక్తిగతమైన ప్రేమ కొద్దిమందికే పరిమితమైనది, హద్దులు ఉన్నది. కానీ ప్రేమ భేదాలు ఎరుగనిది అయినప్పుడు అది విస్తరిస్తుంది. భేదభావాలు లేని ప్రేమను పెంపొందించుకోండి. ఏ ప్రేమనైతే మీ కుటుంబానికి అందిస్తున్నారో అదే ప్రేమను ప్రతి ఒక్కరికి ఇవ్వండి. మీరు మీకోసం ఏం చేసుకుంటారో ఇతరుల కోసం కూడా ఖచ్చితంగా అదే చెయ్యండి. విశ్వ చైతన్యానికి సాంఘిక మార్గం ఏమంటే అందరి పట్ల ఈ విధంగా నడుచుకోవడం. దేవుడు తన పిల్లలందరినీ ఒక్కలానే ప్రేమిస్తాడు. వాళ్ళందరూ ఆయన దివ్య కుటుంబం. ఆయన ప్రేమ భేదభావాలు ఎరుగనిది. ఆయన బిడ్డలు కూడా అలాంటి ప్రేమనే ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవాలి. ఇది దివ్య ప్రణాళిక. దాన్ని మర్చిపోవడం అంటే బాధకు గురి కావడమే. ఈ ప్రపంచం మొత్తం తన తీరును మార్చుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూను. ఎందుకంటే మీ నిజమైన స్వభావం సర్వవ్యాపకత్వం. ఇతరులకు వస్తువులు ఇవ్వడంలో నేను ఆనందాన్ని పొందుతాను. వాళ్ళ ఆనందాన్ని చూసినప్పుడు నేను గొప్ప సంతోషాన్ని అనుభవిస్తాను. మనం ఇతరుల పట్ల సానుభూతి కలిగి వాళ్ళను ప్రేమించినప్పుడు ఈ సృష్టి యావత్తు మనకి ప్రతిస్పందించడం చూస్తాం. యేసు తన శరీరాన్ని అనేక మంది కోసం పరిహారంగా విడిచిపెట్టి సాంఘిక మార్గం ద్వారా విశ్వ చైతన్యాన్ని ఎలా సిద్ధింపచేసుకోవాలో మనకి చూపాడు. క్రీస్తులాగా మీరు కూడా ఇతరులను మీ ఆత్మగా తలచి సేవ చేయాలి. విశ్వ చైతన్యమున్న మనిషి సంతోషం ఉన్నవాడు. అందరినీ మినహాయించి ఆయన తన ప్రేమను ఏ కొద్దిమందికో పరిమితం చేసుకోడు. అదేవిధంగా మీరు కూడా ఈ ప్రపంచాన్నంతా మీ సొంత కుటుంబంగా చేసుకోవాలి. మీరే గుర్తుపెట్టుకుంటారా? ప్రతి క్షణము ఈ చైతన్యం నాతో ఉంది. నాకు కులం లేదు, దేశం లేదు, అందరూ నా వాళ్ళే అని భావిస్తాను. పురుషులందరినీ మీ సోదరులుగా, స్త్రీలందరినీ మీ తోబుట్టువులుగా, పెద్దలందరినీ మీ తల్లిదండ్రుల్లాగా ప్రేమించండి. మానవులందరినీ మీ స్నేహితుల్లా ప్రేమించండి. Thank you.